Hello everyone. కృతజ్ఞత అనే తాళం చెవిని కలిగి ఉండాలి. ప్రేమ అనే తాళం చెవిని కలిగి ఉండాలి. కృతజ్ఞత మీ జీవితంలో ఆనందాన్ని హెచ్చివేస్తుంది. యూనివర్స్ కాస్మిక్ పవర్ని మీకు అందచేస్తుంది. మీలో కృతజ్ఞత భావం కలిగినప్పుడల్లా మీరు ప్రేమను ప్రదానం చేసినట్లే. డెమార్టిన్ ఆయన చెప్తున్నారు ఏమనంటే, ప్రేమ కృతజ్ఞత వలన మన జీవితాల్లోని ఆ నెగిటివిటీ అన్నిటి కూడా తీసివేస్తుందంట. దాన్ని మొత్తంగా ఆ నెగిటివ్ బ్లాక్స్ అన్నిటిని కూడా కరిగించి వేస్తుందని చెప్తున్నారు. ప్రేమ కృతజ్ఞత సముద్రాలను చీల్చి దారిస్తాయి, కొండలను కదిలిస్తాయి, అద్భుతాలను సృష్టిస్తాయి అంటున్నారు. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. మీ జీవితంలో కోరుకున్న ప్రతిదీ నెరవేరాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ప్రేమ కృతజ్ఞత ఎటువంటి వ్యాధినైనా పోగొడతాయంట డాక్టర్ డెమార్టిన్ ఆయన చెప్తున్నారు. మన శరీర ధర్మశాస్త్రం మనకి ఫలితాలను తెలియచేసేందుకే ఒక వ్యాధిని సృష్టిస్తుంది. మనకి సరైన దృష్టికోణం లేదని, మనం ప్రేమని కృతజ్ఞతని తెలియచేయటం లేదని మనని హెచ్చరిస్తుంది. అందుచేత శరీరం ఇచ్చే సంకేతాలు, దానిలోని కనబడే లక్షణాలు అంతా కూడా భయంకరమని ఏవి కావు. మీరు నెగిటివ్లో ఉన్నారని ఒక వ్యాధిని రప్పించి తెలియచేస్తుందట. ఒత్తిడి మొదలయ్యేది ఒక వ్యతిరేకమైన ఆలోచనతోనే. ఒకే ఒక ఆలోచన మనని ఎదగకుండా చేస్తుంది, అదే నెగిటివ్. ఆ తర్వాత ఆలోచనలు ఆ నెగిటివ్ తాలూకు రావటం మొదలవుతాయి. ఈ విశ్వం అనేది సమృద్ధి తాలూకు ఉత్కృష్ట రూపం. దాన్ని మీరు అనుభవించేందుకే మానసికంగా సంసిద్ధులైతే, మీకు అద్భుతంగా అనిపిస్తుంటే సంతోషం, బ్రహ్మానందం అంటే ఈ విశ్వం తాలూకు సమస్తం సంపదలు, ఆహారం, ఖరీదైనవి అన్నీ కూడా ఈ ప్రకృతిలోని అందాలు, ఆ నీరు, ఆ సముద్రము, నదులు, అందమైనటువంటి ప్రపంచం అంతా మీకోసమే ఏర్పాటు చేయబడిందని చెప్తుంది. గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా మీకోసమే. బ్రహ్మానందం అంటే అంతులేని సంతోషం. ఇంకా ఈ విశ్వం ఏర్పాటు చేసిన అందమైన ప్రకృతి తాలూకు ఈ నేచరు, అందమైన బిల్డింగ్స్, ఖరీదైన నక్షత్ర హోటల్స్, ఇంటర్నేషనల్గా ప్రపంచవ్యాప్తంగా ఈ భూమి అనే దాని మీద ప్రతిదీ కూడా ఆ మనిషి కోసమే ఆ విశ్వం ఏర్పాటు చేసిందని చెప్తుంది. ఇంకా మంచి ఆరోగ్యం, మంచి సంపద, మంచి డబ్బు, మంచి ప్రకృతి అన్నీ మీ అనుభవంలోకి వస్తాయి మీరు యూనివర్స్తో కనెక్ట్ అయినప్పుడు.
వ్యతిరేకమైన ఆలోచనలన్నీ కూడా మిమ్మల్ని నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. మీకు ఎంతో ఆరోగ్యంగా సౌకర్యంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అది ఈ విశ్వం యొక్క ఉత్కృష్ట రూపం. మీరు యూనివర్స్తో, ఆ కాస్మిక్ యూనివర్స్ ఎనర్జీతో కనెక్ట్ అయినప్పుడు, అట్లా మీరు మంచి భావాలతో నింపుకున్నప్పుడు వ్యాధులు పారిపోతాయి, ప్రేమ దరిచేరుతుంది, కోరుకున్న కోరికలు ఆ వస్తువులన్నీ మిమ్మల్ని ఆకట్టుకుంటాయి. శరీర ధర్మములో ఆ నెగిటివ్ ఉందని ఒక వ్యాధిని రప్పించి తెలియచేస్తుందంట. అప్పుడు మనం అలర్ట్గా ఉండాలి అంటున్నారు. మనమే కారణం, మన ఆలోచనలే రేపటి వస్తువులుగా మారతాయి, తిరిగి వస్తాయి అంటున్నారు. ఇక్కడ మనం ఎంత హ్యాపీగా ఉంటాము, ఎంత విశ్వాసంగా ఉంటాము అన్న దాని మీదే ఈ వ్యాధి నయం అవటం అనేది ఆధారపడి ఉంటుంది అంటున్నారు. నిరంతరం పాజిటివ్గా కృతజ్ఞత భావంతో ఉన్న వ్యక్తులకి ప్రతిదీ సహకరిస్తుంది. ఇంకా ప్రేమ, ప్రేమ అనేది ఒక తాళం చెవి. ఈ కృతజ్ఞతకి ప్రేమకి జోడైతే అద్భుతాలు జరుగుతాయి అంటున్నారు. అంటే మీలో కృతజ్ఞత భావం కలిగినప్పుడల్లా మీరు ప్రేమను ప్రదానం చేసినట్లే. మీరు జీవితంలో పొందిన వాటన్నిటికీ కృతజ్ఞులుగా ఉండండి. అంటే గతంలో పొందిన వాటికి, మీరు పొందుతున్న వాటికి కృతజ్ఞతలుగా ఉండండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ మీరు పొందబోయే వాటికి కూడా ఇప్పటికే పొందిన భావంతో కృతజ్ఞతలుగా ఉండండి. భవిష్యత్తులో మీరు పొందబోయే దాన్ని ఇప్పుడే కృతజ్ఞతలు చెప్పాలి, అప్పుడు అది వస్తుంది. మీ కృతజ్ఞతే మీ జీవితంలో ఆనందాన్ని హెచ్చివేస్తుంది. అంటే సంతోషాన్ని, ఎంత సంతోషంగా ఉంటామో దాన్ని రెట్టింపు చేస్తుంది అంటుంది. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు మీ ఆత్మశక్తిని వశం చేసుకుని వాటిని అడ్డుకుంటాయంటున్నారు. అంటే మంచి ఆలోచనలు చేయాలి. మంచి ఆలోచనలు సబ్కాన్షియస్ మనసులోకి వెళ్ళి మీరు కోరుకున్న కోరికలన్నిటి కూడా జరిగేలా చేస్తుంది. కృతజ్ఞత నుంచే జనించే శక్తిని స్వాధీనం చేసుకోవాలంటే కృతజ్ఞతా భావాన్ని ఎప్పుడు కూడా ప్రతిరోజు పాటిస్తూ ఉండాలి. రోజువారి జీవితంలో ఏ మంచి జరిగినా సరే దానికి వెంటనే thank you అని చెప్పాలి. ఎంత చిన్న విషయానికైనా సరే thanks అని చెప్పాలి. మీరెంత కృతజ్ఞతా భావంతో ఉంటే అంత ప్రేమను ప్రసరిస్తున్నారన్నమాట. మీరెంత ప్రేమను ఇస్తే అన్ని రెట్లు తిరిగి పొందుతారు అంటున్నారు. మీ జీవితంలో ప్రతి క్షణము కూడా కృతజ్ఞతా భావంతో ఉంటే అది మీ జీవితాన్ని, మీ ప్రేమను పెంచుతుంది.
ఆ కృతజ్ఞతకు ఉన్నటువంటి శక్తి అంత విలువైంది. కాబట్టి మీరు సంతోషకరమైన స్థితిలోనే ఎప్పుడూ ఉండాలి. ఇక ప్రేమ ఒక తాళం చెవి. ఈ శక్తిలో అత్యంత ముఖ్యమైన అంశం అనమాట మన సబ్ కాన్షియస్ మనసులో ఈ ప్రేమ ఒక తాళం చెవి. మీ జీవితంలో ప్రేమను ఒక అంతిమ శక్తిగా వినియోగించుకోవాలంటే ఎన్నడూ లేనంతగా ప్రేమను మీరు ప్రసారం చేయాలి. జీవితంలో ప్రేమలో పడాలి, ప్రేమనే చూడాలి, ప్రేమనే వినాలి, ప్రేమనే ప్రేమతో కూడుకున్న మాటలే రోజు మాట్లాడాలి, ప్రేమనే వినాలంటున్నారు, అనాలంటున్నారు. అంతటి హృదయం అంతటితో ప్రేమతో నింపబడితే ఆ అనుభూతులను, ఆ ఫీలింగ్స్ను, ఆ యాక్షన్స్ను, ఆ రుచికరమైనటువంటి అద్భుతమైనటువంటి ఆ అందమైన జీవితాన్ని మీరు ఊహించుకుంటూ ఆ అందమైన పదాలను పదే పదే ఇష్టంగా పలుకుతూ ఉంటే మీలో ఆ ప్రేమ భావనకు ఎల్లలు హద్దులు లేవు, పరిమితులు లేవు. అది మీ అంతరంగంలోనే ఉంది. మీరు ప్రేమతో తయారు చేయబడ్డారు ఈ దివ్యమైన భూమి మీద. ప్రేమను వ్యక్తం చేస్తేనే మీరు పుట్టారు. ఒక ఇద్దరు పేరెంట్స్ ఎంతో ప్రేమగా ఉండటం వల్లే ఆ ప్రేమ నుంచే ఒక మనిషి జన్మించారు. ఈ ప్రేమ హద్దులు లేకుండా ఉండాలంటున్నారు. దానికి పరిమితులు ఉండకూడదు, ఎల్లలు ఉండకూడదు అంటున్నారు. అంత ప్రేమను ప్రసారం చేస్తే ఈ శరీరం అంతా కూడా పులకించిపోయి లోపలున్న వ్యాధి బయటకు పారిపోతుంది. ఇంత ఆనందాన్ని తట్టుకోలేమని చెప్పి నెగిటివ్ శక్తులు కూడా బయటకు వెళ్ళిపోతాయి. మీరు ఎంతో అద్భుతంగా తయారవుతారు అంటున్నారు. మీరు ఏ ఏ విషయాలను ఇష్టపడతారో, ఏ ఏ విషయాలను ప్రేమిస్తారో ఒక్కొక్కటిగా ఆ ఆకర్షణ సూత్రానికి చెప్పండి, అంటే ఆ విశ్వానికి చెప్పండి. మీ కోరికని మీరు మార్చుకోవాలని మీలోని మంచి కోరికలను ఆ ఉన్నత అంత అద్భుతంగా మీరు చిత్రీకరించుకుంటే మీరు ఎక్కువ ఇష్టపడే, అభిమానించే, ఆరాధించే అన్ని విషయాలను, ప్రతి దాన్ని, ప్రతి వ్యక్తిని ఒక జాబితా రాయట్ చేసుకోండి. అంటే మీకేం కావాలి? చాలా మందికి జాబ్ కావాలంటారు. జాబ్ కావాలి thank you అనకూడదు. ఏ కంపెనీలో కావాలి, అది ఎలాంటి జాబ్, గవర్నమెంటా, ప్రైవేటా, సాఫ్ట్వేరా, ఆ కంపెనీ ఏంటి, మీకున్న అర్హతలకి ఆ జాబుని మీరు పొందినట్లుగా, ఆల్రెడీ మీరు చేస్తున్నట్టుగా అలా ఫీల్ అవ్వాలి. నాకు జాబ్ వచ్చినందుకు thank you అనేస్తుంటారు చాలామంది, దానివల్ల ఉపయోగం లేదు. ఎందులో వచ్చింది జాబు, ఏ కంపెనీలో వచ్చింది, ప్రైవేట్లో ఉన్నా, గవర్నమెంట్లోనా, రైల్వేలోనా, ఇంటర్నేషనల్ పరంగానా, ఎక్కడ, ఏ బ్రాంచ్, ఆ కంపెనీ పేరేంటి, అందులో మీ రోల్ ఏంటి, ఏ డిజిగ్నేషన్, ప్రతిరోజు మీరు వెళ్ళొస్తున్నారు లేదా, ఇలా స్పష్టమైన కోరిక ఉండాలి. అలాగే మీకు ఎలాంటి ఇల్లు కావాలి, ఎంత అందంగా ఉండాలి, మీ పేరుతో ఆ డాక్యుమెంట్స్, ఆ మెయిన్ రోడ్డు, ఆ పువ్వుల మొక్కలు, మీ పేరుతో ఆ ఇంటి పేరు గోల్డెన్ లెటర్స్లో, అదంతా కూడా ఇంటీరియర్తో సహా అత్యద్భుతంగా మీరు ఊహించుకోవాలి. అంత అద్భుతంగా మీరు గృహప్రవేశం చేస్తున్నట్టుగా పండగ వాతావరణం అంతా కూడా చుట్టాలతో బంధువులతో కళకళలాడుతూ విందు భోజనాలతో ఆ లైటింగ్లతో అద్భుతంగా మీరు ఆ ఇంటిని పొందినట్లుగా, అంత అద్భుతంగా గృహప్రవేశం చేసి ప్రశంసలు పొందినట్లుగా, మీరు చాలా బాగుందని అందరూ అన్నట్టుగా మీ ఆత్మానందంతో, హర్షాతిరేకంతో, అంతులేని ఆనందంతో మీ ఆత్మ సంతృప్తి చెందేలాగా అంత గొప్పగా మీరు ప్రకటించాలి. వీలైనంత ప్రేమను పంచటమే మీ కర్తవ్యం. అన్ని పొందాలంటే మీ శరీరం అంతా ఒక మహోన్నతమైన శక్తితో నింపబడింది. అది అయస్కాంత క్షేత్రంగా 7 మహానగరాలకి విద్యుత్ అందించే అంత గొప్ప శక్తిగా మారిపోవాలంటే మీరు గొప్ప వాళ్ళగా తయారవ్వాలి. గొప్ప గొప్ప మాటలే మాట్లాడాలి, ప్రేమతోనే మాట్లాడాలి. వీలైనంత ప్రేమను ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా మీరు ఆ విధంగా పంచటమే మీ కర్తవ్యం. మీరు కోరుకున్న వెహికల్, కారా, బైకా, స్కూటీనా, ఇల్లా, లైఫ్ పార్ట్నరా, ఖరీదైన వస్తువులా, ఈ ప్రపంచంలో మీరు ఏం కోరుకున్నారు, ఈ ప్రపంచంలో దేన్నైనా పొందే అర్హత నాకుంది, thank you universe అని చెప్పాలి. ఆ తర్వాత కృతజ్ఞతల పరంపర కొనసాగించాలి. తర్వాత ప్రేమను వ్యక్తం చేస్తూ ఉండాలి, thank you చెప్తూ ఉండాలి. మీ చుట్టూ ఉండే అనేక విషయాల్లో మీరు మెచ్చేవి, ఇష్టపడేవి అన్నీ కూడా గమనించాలి, thank you చెప్పాలి. ఆ మొక్కల్ని తాకుతూ ప్రేమగా మాట్లాడాలి. నువ్వంటే చాలా ఇష్టం నాకు అని ప్రేమగా వాటర్ పోయాలి. ఆ ఆకుల్ని పువ్వుల్ని చిరునవ్వుతో తడుముతూ ఎంతో ఇష్టంగా ప్రేమగా చూసుకుంటూ వాటర్ పోయాలి. అలా మీరు ప్రేమను పంచినప్పుడు ప్రకృతి కూడా మీకు సహకరిస్తుంది. ప్రకృతి చాలా చాలా ఇంపార్టెంట్. ప్రకృతి లేకపోతే మనిషి జీవనమే లేదంటుంది. ఆ గాలి, ఆక్సిజన్ పీలిస్తేనే మనం జీవిస్తున్నాం. ఆ ప్రకృతిలో పంటలు పండితేనే ఆ ప్రకృతి నుంచి వచ్చే ఆహారాన్ని తీసుకునే మనిషి జీవిస్తున్నాడు. ఆ గ్రీనరీ, పచ్చదనం, ఆ ఆక్సిజన్, ఆ వాయువు, నిప్పు, నీరు, ఇవన్నీ మనిషిని ఎప్పుడు కూడా జీవించేలా చేస్తున్నాయి. ఆ ఏది తగ్గినా సరే మనిషి జీవించలేడు. అందుకు ఆ పంచభూతాలకు నిరంతరం కృతజ్ఞతలు చెప్పాలి. ముఖ్యమైన కీలక అంశాలు ఏంటంటే, ఏదైనా సరే మీరు చాలా చాలా ఇష్టపడుతున్నారు అంటే అది ఆల్రెడీ సహజంగా మీ జీవితంలోకి వచ్చినట్టుగా ఆ మంచి పరిస్థితులు, వాతావరణం అంతా కూడా పండగ వాతావరణం లాగా ఆ అనుభూతులు ఆకాంక్షించాలి. అలా మీరు మాట్లాడాలి. జీవితం అంతా కూడా సరదాగా ఉండాలి, విందు వినోదంతో ఉండాలి, డాన్స్తో పండగ వాతావరణంలాగా సెలబ్రేషన్స్ మూడ్లో ఉండాలి. దిగులుగా ఏదో కోల్పోయినట్టుగా, ప్రపంచమే భారం అయిపోయినట్టుగా, ఈ ప్రపంచాన్ని మన నెత్తి మీద మోస్తున్నట్టుగా అలా ఫీల్ అవ్వకూడదు. ఈ ప్రపంచం ఎంతో బాగుంది, మనుషులు కూడా నాకు చాలా బాగా సహకరిస్తున్నారు. నేను కోరుకున్న వ్యక్తితో అత్యద్భుతంగా ఉన్నాను. జీవితం సరదాగా డాన్స్ చేస్తున్నట్లా ఉండాలి. అందమైన పదాలు మంత్రముగ్ధుల్లాగా పలుకుతూ ఉండాలి. ఇష్టంగా మాట్లాడాలి. మాట్లాడండి అని పదే పదే ఎదుటి వ్యక్తి మిమ్మల్ని అడగాలి. అలా మీరు ఒక ఏంజల్ లాగా, ఒక రాకుమారుడిలాగా, విలువైన వ్యక్తిగా, వెలుగులతో నింపబడిన మహోన్నతమైన వ్యక్తిగా మారిపోవాలి. మీలాంటి వ్యక్తి మరెవరు లేరని మిమ్మల్ని ప్రశంసించేలాగా ఆనందభరితంగా మీ జీవితం సరదాగా ఉండాలి. వినోదంతో, పండగ వాతావరణంతో, రాజు భోగాలతో కూడుకున్న మహారాజు విందు భోజనాలతో, డాన్స్ వాతావరణంతో అత్యద్భుతంగా ఉండాలి. అది మీరే సృష్టించుకోవాలి. మీరు ఊహల్లో ఉన్నారో, నిజంగా అనుభవంలో ఉన్నారో ఆ ఆకర్షణ, లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. అందుచేత మీ ఊహలే ఆ లా ఆఫ్ అట్రాక్షన్లోకి, సబ్ కాన్షియస్ మనసులోకి ప్రవేశించి విశ్వంలోకి అందించి తిరిగి ఎన్నో రెట్లు మీకు అందేలా చేస్తుంది. మీరేం కోరుకుంటున్నా సరే ముందు దాన్ని ఊహించాలి. ఆ ఊహల్లో అందమైన పదాలతో, అద్భుతమైనటువంటి క్రియేటివిటీతో మీలాంటి ఆలోచనలు మరెవరూ చేయకూడదు. అంత తలమునకలైపోతూ పరవశించిపోతూ ఉండాలి. ఆ ఊహల్లో దాన్ని మీరు అనుభవిస్తూ ఉండాలి. యాక్షన్ చేయాలి, అనుభూతులు ఉండాలి, ప్రేమను వ్యక్తం చేయాలి, ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వాలి. అలాంటి అనుభూతులను మళ్ళీ మళ్ళీ మీరు అనుభవించండి. అది సిద్ధించేటంత వరకు ఆ కోరిక కలుగుతూనే ఉండాలి. తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా, ప్రపంచం కుట్ర చేసైనా మీకు ఆ కోరికను నెరవేర్చేదాకా పట్టు వదలని వ్యక్తులాగా ఆ ఊహల్లో తేలియాడుతూనే ఉండాలి. అంత అద్భుతమైన సాధన మీరు చేసినప్పుడు, అంత అద్భుతంగా విజువలైజేషన్ మీరు సృష్టించినప్పుడు, అలాంటి అందమైన నాటకం మీరు అద్భుతంగా ప్రదర్శించినప్పుడు దాన్ని ఆపటం ఎవరితరం కాదు అంటుంది. ఇప్పటికే అందుకున్నట్లు ఆ ఊహలను మీరు సృష్టించాలి. మీరు హృదయపూర్వకంగా కోరుకుంటే ఈ ఆకర్షణ సూత్రం, లా ఆఫ్ అట్రాక్షన్, ఈ అందమైన ప్రపంచం కుట్ర చేసైనా ఆ కోరికను మీకు నెరవేరుస్తుంది అంటున్నారు. అంటే అంత అద్భుతమైనటువంటి ఫీలింగ్స్ ని ఏ మాత్రం అనుమానం లేకుండా సబ్ కాన్షియస్ మనసుని అత్యద్భుతంగా నమ్మించాలి. మిమ్మల్ని మించిన వారు లేరు అంటూ నాకు చాలా టాలెంట్ ఉంది, నేను అపారమైన విశ్వాసంతో ఉన్నాను, అద్భుతమైన విజువలైజేషన్ చేస్తున్నాను, నా కోరికలన్నీ అత్యద్భుతంగా ఫలిస్తున్నాయి, thank you అని చెప్పి ముందే కృతజ్ఞతలు చెప్పాలి. ఇప్పటికే అందుకున్నట్లుగా, మీరు ఆల్రెడీ కలిగి ఉన్నట్లుగా, మీరు హృదయపూర్వకంగా కోరుకున్నవన్నీ కూడా ఆ యూనివర్స్లోకి మన సబ్ కాన్షియస్ మనసు ద్వారా ఇష్టంగా, ప్రేమగా, యాక్షన్తో, అనుభూతులతో, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ, హృదయం అంతా ఉప్పొంగిపోతూ చాలా హ్యాపీగా డాన్స్ మూడ్లోకి వెళ్ళిపోయినట్లుగా అంతగా తారాస్థాయికి చేరుకోవాలి ఆ కోరికలు. అలా యూనివర్స్లోకి ప్రతి క్షణం మీరు పంపిస్తూనే ఉండాలి. వేరే ఏ నెగిటివ్ కూడా వ్యక్తులతో మాట్లాడకూడదు. మీ ఫోకస్ అంతా రేపటి స్వప్నాన్ని చూస్తూ ఉండాలి.
అలా మీరు కోరుకున్నవన్నీ పొందటంలో మీరే ప్రముఖ పాత్ర పోషిస్తారు. మీరే అడ్డుకోకూడదు. ఒకవేళ మీరు నెగిటివ్ ఆలోచనలు చేస్తే మీరే అడ్డుకున్నట్టు అవుతారు. జాప్యానికి కారణం మీరే అవుతారు. ఆ కోరిక లేట్ అవటానికి కారణం కూడా మీరే అవుతారు. మీరు ఎంత ప్రేమను ప్రసరిస్తే, ఎంత కృతజ్ఞతలు కలిగి ఉంటే అంత త్వరగా కోరికలు నెరవేరుతాయి. దానికి దగ్గర దారి మీరు పూర్తిగా మారిపోవాలి పాజిటివ్గా. నెగిటివ్ వ్యక్తులకు దూరంగా, నెగిటివ్ ప్రపంచానికి దూరంగా అందమైన ప్రపంచాన్ని మీరే సృష్టించాలి. మీరు ఈ అందమైన ప్రపంచంలో అద్భుతమైన వ్యక్తిగా మారాలంటే అద్భుతాలు మీరే క్రియేట్ చేయాలి. మీ జీవితానికి మీరే డైరెక్టర్, మీరే పాత్ర, మీరే కథా స్క్రీన్ ప్లే, మీరే సమస్తం, మీరే క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. మీ కోరిక మీకోసం అన్నప్పుడు మీరు ఈ ప్రపంచంలో ఎలా జీవించాలి, ఎలాంటి జీవితాన్ని కోరుకుంటున్నారో ఆ పదాలు పలికేటప్పుడు మీ బాడీలో అత్యంత అద్భుతంగా వైబ్రేషన్స్ రావాలి. శరీరం అంతా కూడా ఒక అద్భుతమైన శక్తిగా మారిపోవాలి. అంత అందమైన పదాలు మీరు రాస్తున్నప్పుడు మీరే మంత్రముగ్ధులైపోవాలి, మీరే ఆశ్చర్యపోవాలి, ఇది నేనేనా అన్నట్లుగా. ఎప్పుడైతే ఇలాంటి వ్యక్తిగా మీరు మారిపోతారో, ఎప్పుడైతే ఒక మిరాకిల్ పర్సన్గా మీరు మారిపోతారో, ఎప్పుడైతే విస్మయానందంతో కూడుకున్న, హర్షాతిరేకంతో కూడుకున్న అలాంటి అందమైన ఉన్నతమైనటువంటి అద్భుతమైన శక్తితో కూడుకున్న ఆలోచనలు మీరు గట్టిగా పట్టుకుని ఆ విశ్వంలోకి మన ఆత్మ ద్వారా పంపిస్తారో ఆ కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరటానికి అది చాలా ఈజీ అవుతుంది అంటున్నారు. మనమే ఎంపిక చేసుకోవాలి. ప్రేమ నిలిచి ఉండే శక్తి ఎప్పుడు ఉంటుంది? ఆ ప్రేమతో నింపబడినప్పుడు ప్రతి పదము కూడా. ప్రేమ సూత్రం నుంచి తప్పించుకోవటం అసాధ్యం అనే దానికన్నా నిత్య సత్యం మరొకటి లేదంటున్నారు చార్లెస్ హెనెల్ అని ఆయన. ఈ విషయం అన్ని మతాలలోనూ, తాత్వికతల్లోనూ, శాస్త్ర విజ్ఞానంలోనూ కూడా ఉందని చెప్పి నొక్కి వక్కాణిస్తున్నారు ఆయన. ఈ ప్రపంచంలో దేనికి కొరత లేదని మీరు గ్రహించినప్పుడు ఆ రోజున ఈ ప్రపంచమంతా మీదే అవుతుంది అంటున్నారు. ఇక్కడ మనమే కారణం. మనమే సంతోషకరమైన ఆలోచనలు నింపాలి. హృదయం అంతా సంతోషంతో నిండిపోవాలి. ఇక్కడ ఆ డబ్బు గురించి మంచి ఆలోచనలే చేయాలి. ఆ సంపద గురించి అద్భుతమైన ఆలోచనలే చేయాలి. డబ్బు చాలా మంచిదని చెప్పాలి. డబ్బు చాలా విలువైందని చెప్పాలి. ప్రపంచమంతా కూడా నాకు సహకరిస్తుంది, ఎంత బాగుందో అంటూ ఒక చిన్న పిల్లవాడి మనస్తత్వంలాగా మారిపోవాలి. అప్పుడే మీరు అన్నిటిని ఆకర్షిస్తారు. వ్యతిరేకమైన ఆలోచనలు కానీ, నెగిటివ్ కానీ, బాధ కానీ దరిదాపుల్లోకి రానివ్వకూడదు. మనమే కారణమవుతాము మన కోరికలను అడ్డుకోవటానికి. మన జీవితం బాగుంటే మన జీవిస్తున్న కాలం బాగుంటుంది. మనమే మన జీవించే కాలాన్ని తయారు చేస్తాం. మనమెంతో మన కాలం కూడా అంతే అంటున్నారు అగస్టిన్ ఆఫ్ the hippo అని ఆయన.
ప్రేమ శక్తి ప్రతి అవరోధాన్ని అధిగమిస్తుంది. ప్రపంచ సమస్యలు దానికేమి అవరోధాలు కావు. పరిస్థితులు ఎగుడు దిగుళ్లకు అన్నిటికీ కూడా ఆ ప్రేమ శక్తికే అతీతమైనది. మీరు అర్థం చేసుకోండి. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని విశ్వశక్తిని ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే